మళ్లీ 5 ఏళ్ల పాటు సంక్షేమ పథకాలు అమలు కావాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాలని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్తపట్నం మండలం గవల్లపాలెం, వజ్జిరెడ్డిపాలెం గ్రామాలలో రోడ్ షో నిర్వహించారు.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
వేలాదిగా అభిమానులు, వైసీపీ శ్రేణులు, ప్రజలు పాల్గొని గజమాలలు, శాలువాలతో సన్మానించారు. అడుగడుగునా గుమ్మడికాయలతో దిష్టి తీసి హారతులిచ్చారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా మహిళలు సైతం రోడ్డు షోలో పాల్గొని బాలినేని పట్ల వారికున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఎవరికి ఏ పని కావాలన్నా ఏ పార్టీ అని చూడకుండా సహాయం చేశారని బాలినేని తెలిపారు. తాను ఏ పనికి అడ్డుపడే వ్యక్తిని కాదన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో చెప్పిన పథకాలను 95% అమలు చేశారని వివరించారు. 2014లో చంద్రబాబు 600 హామీలు ఇచ్చి 12 మాత్రమే అరకొరగా అమలు చేసి ప్రజలను మోసం చేశాడని గుర్తు చేశారు. ఇన్ని సంక్షేమ పథకాలు ఇవ్వకూడదని 5 ఏళ్లుగా సీఎం జగన్ను విమర్శించి ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి కంటే తాను ఎక్కువ పథకాలు ఇస్తానని కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నాడన్నారు. జనాన్ని ఏ రకంగానైనా మోసం చేయడానికి చంద్రబాబు సిద్ధంగా ఉన్నాడని బాలినేని తెలిపారు. చంద్రబాబు ఎప్పుడైనా ఈ స్థాయిలో పథకాలు అందించాడా అని బాలినేని ప్రశ్నించారు. కానీ గడిచిన 5 ఏళ్లలో పథకాలతో పాటు ఎన్నో అభివృద్ధి పనులు కూడా పూర్తి చేశామన్నారు. కార్యక్రమంలో వజ్జిరెడ్డిపాలెం సర్పంచ్ బద్దెల జాలిరెడ్డి, మాజీ MPTC Donempudi Venkayamma, MPP Lankapothu Anjireddy, MPTC Shantarao, doctor Cherukuri రాఘవరావు, Eethamukkala MPTC Ala Ravindrareddy, YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.